Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ పదిహేనవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఒక స్త్రీ పగతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మిమ్మల్ని బాధ పెట్టాలని అయితే చూస్తుంది. కనుక ఆ స్త్రీ ఎవరు, మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టాలని, ఇబ్బంది పెట్టాలని చూస్తుంది, ఇక వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, అలాగే మీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే మీరు జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది చెందబోతున్నారో, ఇక కుంభరాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేటివి పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తిగతంగా మాట్లాడుకున్నట్లయితే గనక మీరు ఇప్పుడు ప్రస్తుత కాలం గురించి మాట్లాడుకుందాం. అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది వీళ్లకు అనే దాని గురించి తెలుసుకుందాం. వీరు వ్యక్తిగతంగా ఇప్పుడు చాలా అంటే చాలా క్రమశిక్షణతో పద్ధతిలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకుండా, ఎవరి యొక్క ఆలోచన విధానాలలో తలదూర్చుకోకుండా, ఒకరి గొడవలలో తలదూర్చకుండా, మేమేంటో మా పనేంటో మా యొక్క భవిష్యత్తు ఏంటి అని చెప్పి వాటి వీటి గురించి, వీరి యొక్క కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ జీవితాన్ని అలా సాఫీగా ముందుకు నెట్టుకెళ్తూ ఉంటారు. ఎంత సాఫీగా అంటే జీవితం ఉన్నప్పటికీ కూడాను కొన్ని కొన్నిసార్లు మనిషికి మనశ్శాంతి, ప్రశాంతత అనేది ఉండకుండా ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో మీరు ప్రస్తుతం కొంచెం మానసికమైన ఆందోళనకు, అంతేకాకుండా డబ్బుకు సంబంధించి కొన్ని రకాలైన సమస్యలతోటి, కొన్ని రకాలైన అప్పులతోటి సతమైపోతూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు.
అంతేకాకుండా ఈ యొక్క రాశివారు చాలా మంచివారు. ఎదుటి వారిని నష్టపరిచే విధంగా, ఎదుటి వారి యొక్క మనసుని ఎక్కువగా నొప్పించే విధంగా, ఎదుటి వారికి హాని చేయాలి అని చెప్పి వీరి యొక్క అనేది మాట తీరు అనేది ఉండదు, వీరి యొక్క పనితీరు ఉండదు. కాకపోతే పైకి చాలా రఫ్ అండ్ టఫ్గా కనిపిస్తూ ఉంటారు. అంటే ఇతరులు చూస్తే వీరికి కొంచెం గంభీరంగా ఉన్నట్లు, వీరు కొంచెం హుందాగా ఉన్నట్లు కనిపిస్తూ ఉంటారు. కానీ వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగినటువంటి వ్యక్తులు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఏదున్నా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరికి చాలా పొగరు అన్నట్లుగా ఎదుటి వ్యక్తులకైతే కనిపిస్తూ ఉంటుంది. కానీ వారికి ఉన్నది పొగరు కాదండి, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల కొంతమందికి అయితే వీరంటే నచ్చకపోవచ్చు. అంటే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల కొందరికి చాలా బాధ అనిపించి వీరికి చాలా పొగరు అన్నట్లుగా ఇతరులు భావిస్తూ ఉంటారు. కానీ వీరు ఏదున్నా కానీ ఖచ్చితంగా మొహం ముందే చెప్పేస్తూ ఉంటారు. చాటుకు ఒకటి మాట్లాడడం వీరికైతే అస్సలు నచ్చదు. ఇక వీరికి పొగరు అనేది వీరిలో ఉండదు, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాకపోతే కొంచెం కోపం అయితే ఉంటుంది. ఆ కోపాన్ని కొంచెం ప్రళయం రూపంలో అయితే అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరికి కోపం వచ్చినా, ప్రేమ ఉన్నా, ప్రేమ అంటే సంతోషం ఉన్నా కానీ చాలా తట్టుకోలేరన్నమాట. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే మీ యొక్క కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే సరిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక అలా చెప్పి వీరికి ప్రేమ లేదు అని చెప్పి అనుకుంటే చాలా పెద్ద తప్పు. కాకపోతే మనసులో ఉండే భావాలను ఎప్పుడు కూడా బయటకి వ్యక్తపరచడంలో ఈ రాశివారు వెనకాలే ఉంటారు. ఎందుకంటే వీరికి ప్రేమను చూపించడం రాదు. ఇక బాధను వ్యక్తపరిచిన బాధ ఇది అని చెప్పి నలుగురితో పంచుకొని బాధపడడం కూడా రాదు. ఏదైనా కూడా ఒకరికి చెప్పడం వల్ల ఉపయోగం ఏముంది, నాది నేను బాధపడాలి కదా అని, నా కష్టాలు నేనే అనుభవించాలి కదా అని వీరే ఇంకొకరికి చెప్పుకోవడం అలాంటివి అయితే వీరికి నచ్చదు. కానీ ఎవరైనా బాధలో కష్టాల్లో ఉన్నారంటే వారి యొక్క బాధలని కష్టాలని అన్నీ కూడా వింటారు. ఇక అలా విని వారికి ఒక తోచిన సహాయం అనేది చేయడానికి కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు చిన్న వయసు నుంచి ఎంతో కష్టపడినటువంటి వ్యక్తులు. ఇక ఈ రాశి వారు కుటుంబాన్ని ఎప్పుడు కూడా చాలా గొప్ప స్థాయిలో ఉంచాలని, వారికి ఎలాంటి కష్టాలు సమస్యలు రాకూడదని, కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు, ఎన్నో ఇష్టమైన కోరికలు, ఆశయాలు కూడా చంపుకొని వీరికంటూ ఒక ప్రత్యేకత, ఒక ప్రత్యేకమైన జీవితాన్ని మేము ఇంత సంపాదిస్తున్నాం కదా, మా డబ్బును మేము వాడుకోవాలి, మాకు నచ్చినట్లుగా మేము ఖర్చు పెట్టుకోవాలి, మాకంటూ కొన్ని కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలను తీర్చుకోవాలన్న ఉద్దేశంతో ఏ రోజు కూడా కష్టపడరు. వీరు ఎప్పుడు కూడా కుటుంబం యొక్క మంచి పిల్లల, మంచి తల్లిదండ్రులు మంచి కోసమే మాత్రమే కష్టపడుతూ ఉంటారు. వీరి కోసం తక్కువగా ఆలోచించుకుంటూ ఉంటారు. అంటే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే చాలా ఉండటం వల్ల వారు ఎప్పుడు కూడా మంచి స్థాయిలో వారికి ఎలాంటి కష్టం రాకూడదని వీరే శ్రమిస్తూ కష్టపడుతూ నిరంతరం రెస్ట్ లేకుండా కష్టపడడం అనేది వీరికి అయితే బాగా తెలుసు. ఎన్నో సంతోషాలని, ఎన్నో ఎంజాయ్మెంట్లు అయితే వీరు చాలా అయితే మిస్ చేసుకునేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి బంధువుల పట్ల చాలా అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు. అలాగే స్నేహితుల పట్ల కూడా చాలా అభిమానాన్ని కలిగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను పొందుకుంటారు. ఎందుకంటే వీరు పెద్దలన్నా పిల్లలన్నా మంచి గౌరవంతో ఉండి అలాగే మంచి ప్రేమను పంచుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి మంచి వ్యక్తులు అయితే ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడు కూడా ముందు వరుసలో అయితే ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అందుకే ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుగా అయితే ఈ రాశి వారి దగ్గరికి వారి యొక్క సలహా కానీ వారి యొక్క సమస్యను తీర్చు తీర్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరికైనా ఏ ఆపద వచ్చినా, సమస్య వచ్చినా ఖచ్చితంగా వీరు అందరికీ గుర్తొచ్చే గుర్తొస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే డిసెంబర్ పదిహేనవ తేదీన సోమవారం రోజున వీరికి జరగబోయేది ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారు ఒక స్త్రీ పగతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, బాధ పెట్టాలని చూస్తుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశిలో ఉన్న స్త్రీలైనా పురుషులైనా వారిపై ఒక స్త్రీ అయితే పగబట్టుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని ఎలాగైనా మీ యొక్క పతనాన్ని చెయ్యాలని ఆమె ఎప్పటి నుంచో అయితే అనుకుంటుంది. మీ పిల్లల ఆరోగ్యం దెబ్బతినాలని, మీరు యొక్క భవిష్యత్తు నాశనం అవ్వాలని, అలాగే మీరు ధన నష్టం కావాలని, ఇక మీరు చేసే పనులలో ఆటంకాలు కల్పించాలని, అని చాలా ఇబ్బందులు కలగాలని, అప్పుల పాలవ్వాలని, అనారోగ్య సమస్యలు జరగాలని, శుభకార్యాలు జరగకుండాదని, ఇలాంటివి ఏదో ఒక ప్రయోగాలని మీ పైన చెయ్యాలని, అంటే చేతబడి లాంటివి ఇట్లా ఏదైనా ఒక ప్రయోగాలు లేదా మీకు తెలియకుండానే మీకు హా హాని హాని తలపెట్టాలని, ఇలా ఏదో ఒకటైతే ఒక స్త్రీ అయితే పగబట్టబోతుంది. కాబట్టి వారు ఎవరో మీరు గుడ్డిగా అయితే గ్రహించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ కూడా మన వాళ్ళు కాదని గుర్తుపెట్టుకోవాలి. అంటే కుంభరాశి వారు అందరినీ కూడా గుడ్డిగా నమ్మటం వల్ల కొంతమంది వ్యక్తులైతే, అంటే ఒక స్త్రీ అయితే మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో నాశనం చేయాలని, మీకు ఎదురు దెబ్బ కొట్టాలని అయితే చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ముందుగా అయితే జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం.